ఇలాంటి డిజీజెస్ నుంచి కూడా ఆ గుడ్ బ్యాక్టీరియా సెక్రీట్ చేసే కెమికల్స్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి. మనం పుట్టుక నుంచి మనం చనిపోయేదాకా ఆ గుడ్ బ్యాక్టీరియా ఆ కెమికల్స్ అన్నీ సెక్రీట్ చేస్తూ ఉంటుంది. అదే ఆ గుడ్ బ్యాక్టీరియా నంబర్ తగ్గిపోయి వేరే కెమికల్స్ అన్నిటితో మన గట్ని ఫిల్ చేసినప్పుడు ఈ డిజీజెస్ అన్నీ మనం తొందరగా రావటం అనేది జరుగుతుంది. పార్కిన్సన్స్ డిజీజ్లో ఫీకల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక వేరే మనిషి ఫీకల్ మ్యాటర్ని ఒక ఎఫెక్టెడ్ ఇండివిజువల్లో ట్రాన్స్ప్లాంట్ చేసి ఆ గుడ్ బ్యాక్టీరియా దానివల్ల ట్రాన్స్ప్లాంట్ అవటం వల్ల వాళ్ళ నర్వస్ సిస్టమ్ ఇంప్రూవ్ అవటం డాక్యుమెంటెడ్గా ఉంది. సో మన గ్రే బ్రెయిన్ గట్ యాక్సిస్ అనేది ఇంత ఇంపార్టెంట్ మన నర్వస్ సిస్టమ్ హెల్త్కి. So please take care of whatever food you are consuming.